మీ ఆహారం మీ ఆరోగ్యంపై సానుకూల లేదా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అందుకే మీ రోజువారీ భోజనంలో ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారం తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలని వైద్య ఆరోగ్య నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. మీరు ఫిట్గా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీ ఆహారంలో కొన్ని డ్రై ఫ్రూట్స్ను చేర్చుకోవాలని సూచిస్తున్నారు. ఫ్రూట్స్ను సరైన పరిమాణంలో సరైన రీతిలో తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని చెబుతున్నారు. డ్రై ఫ్రూట్స్ తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రోజు గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే నీరసం, నిస్సత్తువ దరిచేరవు. శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. వాటిలో ముఖ్యంగా ఐదు డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండు ద్రాక్షలో విటమిన్ బి, సి ఖనిజాలు ఉంటాయి. వీటిల్లో ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి సహజమైన చక్కెరలు కలిగి ఉంటాయి. ఉదయం లేదా మధ్యాహ్నం పనిలో శక్తి పుంజుకోవడానికి వీటిని తినవచ్చు. ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల ఇవి ప్రేగు ఆరోగ్యానికి దోహదపడతాయి, మలబద్ధకాన్ని నివారిస్తాయి, జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఎండు ద్రాక్షలో కాల్షియం, బోరాన్ ఉంటాయి. ఎముకలకు బలాన్ని చేకూరుస్తాయి. వీటిలో ఉండే పొటాషియం శరీరంలో సోడియం స్థాయిని నియంత్రణలో ఉంచుతుంది. రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. పిస్తా పప్పులు. ఈ పప్పులో జింక్ అధికంగా ఉంటుంది. వీటిలో విటమిన్ బి సిక్స్ ఉంటుంది. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వీటిలో సెలీనియం యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. వీటిలో జింక్ వైరల్ ఇన్ఫెక్షన్లే కాదు, వాటి తీవ్రతను సైతం తగ్గిస్తుంది. వీటిలో ఏఎండి కంటి శుక్లాలు కళ్ళపై ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తద్వారా కంటి దృష్టిని కాపాడుతుంది. పిస్తా పప్పులో పాలిఫెనాల్స్, కెరటోనాయిడ్లు రోగనిరోధక కణాల కార్యకలాపాలను పెంచుతుంది. ఇందులోని ప్రీబయోటిక్ లక్షణాలు పేగులోని బ్యాక్టీరియాను పోషిస్తుంది. ఇది శ్లేష్మ పొర రోగనిరోధక వ్యవస్థ నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. వాల్నట్స్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మెదడు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వంద గ్రాముల వాల్నట్స్ తినడం వల్ల ఆరు వందల యాభై నాలుగు కెలరీల శక్తి లభిస్తుంది. వాల్నట్స్ తింటే మెటబాలిజం రేటు కూడా పెరుగుతుంది. వాల్నట్స్లో ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇందులోని ఫైబర్ కడుపు నిండిన ఫీల్ ఇస్తుంది. వాల్నట్స్ తింటే ఆకలి వేయదు, ఫలితంగా బరువు తగ్గొచ్చు. ఇవి గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మానసిక సమస్యలను కూడా తొలగిస్తాయి. వాల్నట్స్ తినడం వల్ల మెదడు, నరాల వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దీంతో ఎముకలు, దంతాలు బలంగా, దృఢంగా ఉంటాయి. కండరాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. బాదం పప్పులోని మోనోసాచురేటెడ్ కొవ్వులు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. బాదం పప్పులోని ఫైబర్, ప్రోటీన్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఎక్కువసేపు నిండుగా ఉండేలా చేస్తాయి. తద్వారా బరువు నియంత్రణకు సహాయపడుతుంది. ఇందులోని విటమిన్ ఇ అధిక మొత్తంలో బాదం పప్పు చర్మాన్ని మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. బాదం పప్పులోని విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతాయి. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. బాదంలోని కాల్షియం మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎముకలను బలపరుస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో బాదం తినడం కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఖర్జూరాల్లోని ఫైబర్, విటమిన్లు జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో పాటు పొట్టను శుభ్రం చేస్తాయి. ఖర్జూరాలు విరివిరిగా తీసుకోవడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తాయి. మెదడు పనితీరును మెరుగుపరచడంలో ఖర్జూరాలు ఎంతో సహాయపడతాయి. ఖర్జూరాల్లోని కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎముకల వ్యాధులను దూరం చేస్తాయి. నానబెట్టిన ఖర్జూరాలు తినడం వల్ల ఎసిడిటీ కంట్రోల్లో ఉంటుంది. చర్మం, జుట్టు సంరక్షణలో కూడా ఖర్జూరాలు ప్రయోజనకరంగా పనిచేస్తాయి. ఖర్జూరాల్లోని ఐరన్ కంటెంట్ హిమోగ్లోబిన్ ఉత్పత్తికి దోహదపడుతుంది. ఖర్జూరంలో విటమిన్ డి కంటెంట్ వృద్ధాప్య ప్రక్రియను ఆలస్యం చేస్తాయి. మీరు రోజంతా ఉత్సాహంగా ఉండాలనుకుంటే ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఖర్జూరం తినడం ప్రారంభించాలి.